Good morning leaders. ఇప్పుడు మన టర్రాకోస్ లొ మెటావర్స్ అనే ప్రాజెక్ట్ లాంచ్ అయిందని మనం విన్నాం కదా. ఇప్పుడు ఈ ఫోటోను గమనించండి. ఆ ఫోటోలో ఉండేది ఒరిజినల్ వ్యక్తి మరియు తన అవతార్, గమనించారు కదా. అదేవిధంగా మనం చాలా మార్పులైతే మనకు మెటావర్స్ ద్వారా మంచి అనుభూతినైతే ఇస్తుంది. ఇక్కడ చూడండి, రియల్గా ఫైట్ చేసేవాళ్ళు ప్లస్ అవతార్, అదేవిధంగా రియల్గా డ్యాన్స్ చేసేవాతను ప్లస్ అవతార్ వ్యక్తులతో, అదేవిధంగా మనకు కావలసిన మన హెయిరు, గ్లాసెస్, అదేవిధంగా మన హెయిర్ స్టైల్, గ్లాసెస్, క్లాత్స్, అదేవిధంగా shoes, watches, mobiles and variety dresses ఏ విధంగా మనకు సూట్ అవుతుంది అనేది మనకు నచ్చిన విధంగా మనం మన డ్రెస్ చేంజెస్ అనేది మన మెటావర్స్లో చేసి గొప్ప అనుభూతిని అయితే పొందవచ్చు సార్. ఇలాగా ఇంకా ఇంకా మనం గమనిస్తే మన హౌస్ ఉంది కదా, మన హౌస్ని మోడర్న్ చేసుకోవాలంటే మన ఊహా చిత్రం ఉంది. ఊహా చిత్రం ప్రకారంగా మనకు ఎలా కావాలంటే అలా ఫర్నిచర్ కానివ్వండి, కింద ఫ్లోర్ అవనివ్వండి, లేకపోతే వాల్స్ అవ్వండి, కర్టెన్స్ అవనివ్వండి, ఏది కావాలంటే అంత సుందరంగా మనం తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనం ఒక ఫిల్మ్ కూడా తీయొచ్చు సార్. మనం ఫిల్మ్ ఎలా కావాలంటే అలాగ ఒక ఫిల్మ్స్ కూడా తీసుకునే ఒక అద్భుత అవకాశం అయితే ఇక్కడ మెటావర్స్లో ఉంది సార్. నెక్స్ట్ ఇక్కడ వాలీబాల్ అవతార్ అవతారు ఒరిజినల్ మనుషులతో ఆడొచ్చు. అదేవిధంగా డీర్గా ఉండే వాళ్ళని దగ్గరగా క్లోజ్గా కూడా మనం తీసుకోవచ్చు. ఇటువంటి బెస్ట్ ప్లాట్ఫామ్ అన్నది ఇంకా మంచి మంచి ఫీచర్స్తో మన మెటావర్స్ ప్రాజెక్ట్ అనేది టెర్రాకాస్ తీసుకొచ్చింది సార్. ఇంతటి ఇదే కాకుండా రియల్గా మనం బయట ప్రపంచంలో ఆ పైన ఫోటోను గమనించండి, అది అదేవిధంగా కింద ఫోటో చూడండి, అది అవతార్తో ఉన్నది. రీల్కి అవతార్కి వర్చువల్గా ఉండేదానికి అటువంటి ఫీచర్స్ అయితే రాబోతున్నాయి సార్. ఇది ఒక మంచి ప్రాజెక్ట్లో మనం ఉన్నాం ఈరోజు. మనకు ఇది ప్రారంభమైన నుండి కూడా మనకు మంచి మంచి ఫలితాలు అయితే ఇవ్వబోతుంది. ఆనందం, విజ్ఞానం, దానితో పాటుగా మనకు కావలసిన ఆదాయాన్ని కూడా అందించబోతుంది. సో లీడర్స్ అందరూ కొద్ది రోజులు ఓపిక పట్టండి, మనం ఇవన్నీ కూడా అందుకోబోతున్నాం. Thank you.